హాయ్ అండి, good morning, welcome to one more mini vlog. So ఇప్పుడైతే టైం అయితే సిక్స్ అవుతుంది. మా పిల్లలు అయితే ఇంకా లేగలేదు. నేనైతే వంట చేద్దామని అయితే లేచాను. లేచి అయితే ఇప్పుడైతే వంట చేయాలి. సో బయట అయితే బయట అయితే వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. అంటే ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ కదా, చాలా కూల్గా ఉంది మొత్తం. కానీ ఆఫ్టర్నూన్ అయితే మాత్రం చాలా వేడిగా ఉంటుంది. ఎంత వేడిగా ఉంటుందో అంత వేడిగా ఉంటుంది. ఈ టైంలో మాత్రం కూల్గా అనిపిస్తుంది. చూడండి పక్షులు అయితే ఎక్కడ పక్షులు కిలకిల కిలకిల అంటున్నాయి. సో కాకులు పక్షులు కిలకిల అంటుంది. చాలా చల్లగా ఉంది వెదర్ అయితే. అంటే మార్నింగ్ మార్నింగ్ కదా, మరి చల్లగే కదా ఉంటుంది. సో నేనైతే ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేయాలి. అంటే అశోక్ సెవెన్ థర్టీకి వెళ్ళిపోతాడు, సెవెన్ ఫిఫ్టీన్ కల్లా డ్యూటీకి వెళ్ళిపోతాడు. సో అప్పటికల్లా టైం వెంట వెంటనే వంట చేసేయాలి. సో ఇప్పుడైతే వంట ప్రిపేర్ చేస్తాను.
అశోక్ అయితే తోటకూర అయితే తెచ్చాడు. అది లంచ్కి ప్రిపేర్ చేద్దామని అయితే తీసి కట్ చేస్తున్నాను. సో నేను అయితే ఎప్పుడు ముందు రోజు నైటే అన్నీ కట్ చేసేస్తాను, కానీ తోటకూర అయితే కట్ చేయలేదు, మర్చిపోయి అయితే ఉంచేసాను. సో మార్నింగ్ లేచి కట్ చేయడం అయితే చాలా లేట్ అయింది కట్ చేసినప్పుడు. సో వ్యాంగ్ వ్యాంగ్ కట్ చేసి అయితే ఉల్లిపాయలు కూడా కట్ చేసుకుని అయితే తాలింపు పెట్టేశాను. ఎందుకంటే ఎప్పుడు కూరగాయలు తెల్లవారు కట్ చేయాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. సో నేనైతే ప్రతిరోజు అయితే, ఎందుకంటే మార్నింగ్ లంచ్ ప్రిపేర్ చేయాలి కాబట్టి నా ముందు రోజు నైటే కూరగాయలన్నీ కట్ చేసుకుని అయితే రెడీగా ఉంచుకుంటాను. లేచిన వెంటనే కూర వండేసుకోవచ్చని. సో తోటకూర అయితే కట్ చేసినప్పుడు అయితే చాలా టైం పట్టింది, ఒక అరగంటలా పట్టింది తోటకూర కట్ చేయడానికి, ఎందుకంటే ఆకులన్నీ ఏరి కట్ చేయాలి కాబట్టి. సో తోటకూర తాలింపు పెట్టేసి అయితే ఒక పక్క అయితే అశోక్ కూడా టీ అయితే పెట్టేసాను స్టవ్ మీద. అంటే టీ పెట్టేసి అశోక్ని లేపొచ్చని, ఎందుకంటే మార్నింగ్ అయితే అశోక్ అయితే టీ తాగుతాడు ఎక్కువగా. టీ అయితే నేనైతే తాగను, అశోక్ ఒక్కడే తాగుతాడు. సో అశోక్కి చేస్తాను కాబట్టి టీ కొంచెం మిగులుతుంది, నేను కూడా అలా తాగేస్తాను. నాకైతే అంతగా టీ అంటే అలవాటు లేదు, అశోక్ చేస్తాను కాబట్టి నేను కూడా కొంచెం తాగుతాను. నాకు పెళ్ళైనప్పుడు అయితే నాకు అసలు టీ అలవాటే ఉండేది కాదు. పెళ్ళి చేసుకున్నాక తర్వాత అలాగ అశోక్ చేయడము, నేను కూడా కొంచెం కొంచెం తాగడము, అలాగా కొంచెం అలవాటు అయింది టీ అయితే. స్పెషల్గా అయితే నేనైతే తాగను. సో అశోక్ చేసినప్పుడే కొంచెం తాగుతాను. సో కూర టమోటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. పెళ్ళికి ముందు అయితే నాకు వంటే తెలిసేది కాదు, మా అమ్మ వండి పెడితే నేను తినేదాన్ని. కానీ పెళ్లి చేసుకున్నాకైతే నేనే ప్రతిరోజు వంట చేస్తున్నాను. సో ప్రతిరోజు వంట చేయాలంటే చాలా బోరుగా అనిపిస్తుంది, ఎవరైనా చేసి వండి పెడితే బాగుండు అనిపిస్తుంది. మరి ఏం చేయాలో తప్పదు కదా, వంట చేయాలి కదా అని వంట చేస్తాను. కానీ నేనైతే అంతగా టేస్ట్గా అయితే వండను. అశోక్ ఎప్పుడు నా వంటలను అయితే ఎక్కిరిస్తాడు, ఎందుకు బాగా వండలేదు, సాల్ట్ వేయలేదు, కారం తక్కువ వేసావు, సాల్ట్ తక్కువ వేసావు నేను ఎప్పుడు అంటాడు. సో అదైనా సరే నన్ను ఏడిపించడానికి అయితే అలా అంటాడు అశోక్ అయితే.
నేను ఎప్పుడు కూర వండేటప్పుడు అయితే ముందే పచ్చిమిర్చి అయితే వేయను. కూర అంతా అయిపోయాక లాస్ట్లో అయితే పచ్చిమిర్చి వేస్తాను. సో పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేస్తాను. ఎందుకంటే పచ్చిమిర్చి ముందే కూర వండినప్పుడు వేసామనుకో కూర అంతా కొంచెం స్పైసీగా అయిపోద్దని లాస్ట్లో వేస్తాను పచ్చిమిర్చి అయితే. ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి ఘాటుగా అనిపిస్తుంది, లాస్ట్లో వేస్తాను. తోటకూర అయితే నాకు అంతగా ఇష్టం ఉండదు, కాకపోతే తింటే మంచిదని అంటారు కాబట్టి వంట చేస్తాను పిల్లల కోసమని. సో నేనైతే అంతగా తిన్న తోటకూర నాకు టేస్ట్ అయితే నచ్చదు, కానీ పిల్లలు అయితే తింటారు. అశోక్ కూడా తింటాడు తోటకూర అయితే. కూర అయితే చక్కగా రెడీ అయిపోయింది. అశోక్ పిల్లలు అయితే పడుకొని ఉన్నారు. సో కూర అయితే అయిపోయింది కాబట్టి పిల్లలకైతే లేపాలి. నేను ఎప్పుడు వంట చేసినా సరే గాబరా గాబరాగా చేసేస్తాను, మరి టేస్ట్ ఎలా వస్తుందని చాలాసార్లు అనుకుంటాను, కానీ అశోక్ అయితే టేస్ట్ బాగుందని అంటాడు.
మా మిల్క్ అయితే ఇంకా లెగలేదు, లేపి లేపి అలసిపోయి వెళ్ళిపోయాను. లెగుస్తుందేమో అనుకున్నాను కానీ ఇంకా లెగలేదు. మిల్కీ టైం అవుతుంది లేగమ్మా, టైం హోగయా, టైము అయిపోయింది, లెగు లెగు, స్కూల్కి వెళ్ళాలి కదా లెగు. అగో మా మిల్కీ కళ్ళు కళ్ళు తెరిచిందంటే లెగుస్తుంది ఇప్పుడు. అదిగో లేచింది. దా మిల్కీ. అశోక్
మిల్కీకి అయితే పడుకుని లేచాకైతే జడ వేసేస్తున్నాను. జడ వేస్తుంటే అదైతే కళ్ళు పులిమేస్తుంది. పేలు కూడా బాగా పట్టేసింది మిల్కీకి అయితే. పేలు చుండ్రు ఈలు కూడా బాగా పట్టేసింది. అది ఎప్పుడు గోక్కొనే ఉంటుంది తల అయితే. ఎన్నోసార్లు అయితే అశోక్ అయితే హెయిర్ కట్ చేసేద్దాం అనుకున్నాడు, కాకపోతే ఆడపిల్ల కదా హెయిర్ ఉంటే బాగుంటుంది కదా అని మేమైతే హెయిర్ ఉంచాము. కానీ హెయిర్ ఉండడం వల్ల చాలా ఈలు పేలు బాగా పట్టేసింది మిల్కీకి అయితే. మిల్కీ అయితే పడుకుని లేచాకైతే చాలా బద్దకిస్తుంది. నేను జడ వేస్తానన్నా సరే రాదు, బ్రష్ చేయమన్నా చేయదు. ఇప్పుడే లేచాను కదా మమ్మీ, అప్పుడే ఎందుకు నాకు ఇలాగ ఇచ్చేస్తున్నావు, విసిగిచ్చేస్తున్నావు ఎందుకు, రెడీ అవ్వమంటున్నావు ఎందుకని నాకే క్వశ్చన్లు వేస్తుంది. అంత నాలెడ్జ్ మిల్కీకి అయితే, అంత ఇంటెలిజెంట్ మా మిల్కీ, షార్ప్గా ఉంటుంది. పిల్లలు రెడీ అయ్యాకైతే పిల్లలకైతే తినడానికైతే టిఫిన్ లాగా పెరుగన్నమే ఇచ్చేసాను, ఇంట్లో ఉన్న అన్నమే ఇచ్చేసాను. సో పెరుగన్నంతో నంచుకోవడానికి అయితే వాళ్ళకైతే చేగోడి ఇచ్చాను. ఇదైతే ఏమంటారో నాకైతే తెలీదు, సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మా జోయల్ కూడా అయితే టీవీ చూసుకుని అయితే గంట సేపు తింటాడు, గంట అరగంట పడుతుంది వాళ్ళు తినడానికి అయితే. సో జోయల్ కూడా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి అయితే పక్కన అయితే సాక్సులు కూడా వేసేసుకుంటున్నాడు, అంటే స్కూల్కి వెళ్ళిపోదామని. మా మిల్క్ అయితే ఇంకా కూర్చొనే ఉంది, తినడానికి అయితే ఆలోచిస్తుంది, తినాలా వద్దా అన్నట్టుగా చూస్తుంది నా వైపు అయితే. ఇంట్లో ఎంత పని చేసినా సరే కష్టం అనిపించదు, కానీ పిల్లలు తిన్న దగ్గరికి వచ్చినప్పుడు అయితే మాత్రం చాలా ఇది అనిపిస్తుంది. ఎందుకంటే వేగంగా తినరు, చాలా విసిగిస్తారు తినడానికి అయితే. సో వంట అయితే పూర్తయిపోయింది కాబట్టి అశోక్ అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే అశోక్ అయితే సెవెన్ ఫిఫ్టీ కల్లా ఫిఫ్టీన్ కల్లా డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి. సో అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. కొంచెం లేట్గా వెళ్ళినా సరే వాళ్ళు అయితే మళ్ళీ రిటర్న్ పంపించేస్తారు, అందుకే వేగంగా రెడీ చేసేస్తున్నాను. పిల్లలు కూడా ఒక పక్క అయితే రెడీ అవుతున్నారు స్కూల్కి వెళ్ళడానికి అయితే.
అశోక్ అయితే మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళి అయితే మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీకి సెవెన్కి అయితే డ్యూ డ్యూటీ నుంచి అయితే ఇంటికి వస్తాడు. సో నాకైతే చాలా బాధ అనిపిస్తుంది, ఒక రోజంతా ఇంటి దగ్గర కనిపించడు అన్నట్టుగా నాకు ఫీలింగ్ కలుగుతుంది. సో చాలాసార్లు అయితే అశోక్ అయితే చెప్పాను, డ్యూటీ మానేసి వేరే డ్యూటీ ఎక్కడైనా చూసుకొని చెప్పాను. పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ అయితే మొదలయ్యింది. సో లంచ్ బాక్స్ అయితే లేదు, బ్రేక్ టైంలో తినడానికి అయితే స్నాక్స్ అయితే పెడుతున్నాను. మా మిల్క్ అయితే పక్క నుంచి చూస్తుంది, దానికి ఏది పెట్టాలో అడుగుతుంటే ఇది వద్దు అది వద్దు ఇది కావాలి అది కావాలని పక్క నుంచి అయితే క్వశ్చన్లు వేస్తుంది. సో నాకైతే తెలియదు కదా మమ్మీ, నువ్వేరా వచ్చి నీకు ఏది నచ్చిందో చెప్పు అది పెడతానని అడిగాను. సో తనకు నచ్చింది పెట్టాను. మా జోయల్ గడు అయితే వ్యాంగ బ్యాగ్ అయితే తగిలిచ్చేసుకున్నాడు. ఎంత వేగంగా స్కూల్కి వెళ్ళిపోయి ఆడుకుందామని అయితే ఎదురు ఎదురు చూస్తున్నాడు, ఎందుకంటే హాఫ్ డే స్కూల్స్ కాబట్టి. ఇవైతే నైట్ ఉతికిన బట్టలు. సో నైట్ అయితే ఉతికాను కానీ ఆరబెట్టలేదు, అంటే మార్నింగ్కు నీరంతా వారుతుందని అలా గుంచేసాను. తెల్లవారు లేచి అయితే బట్టలన్నీ అయితే ఆరబెట్టేసాను.
మిల్క్ అయితే రెడీ అయిపోయింది చక్కగా స్కూల్కి వెళ్ళిపోవడానికి. అది ఐడెంటిటీ కార్డు బాగా పెట్టుకుందా లేదని చూస్తుంది, వాటర్ తాగుతుంది మిల్కీ. లోపల అశోక్ అయితే ఉన్నాడు. మిల్కీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా
హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
మాట్లాడు.
స్కూల్కి వెళ్ళిపోతా, మా డాడీ నన్ను దింపేస్తా స్కూల్ దగ్గర.
వీళ్ళ డాడీ వీడు దింపేస్తాడు, రా టైం అయిపోతుంది. జోయల్ గడు ఇంకా కూర్చున్నాడు, స్లోగా వస్తున్నాడు. పదండి పదండి టైం అయిపోతుంది టైం అయిపోతుంది. సో పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు, హాఫ్ డే స్కూల్స్. సో అందుకని అశోకే దిగబెట్టేస్తున్నాడు పిల్లలకైతే. అది అశోక్ కూడా డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు. ఫుల్ డే అనుకో నేనే దిగబెడుతాను, హాఫ్ డే కదా, సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా స్కూలు. సో అశోక్ కూడా అదే టైంకి డ్యూటీకి వెళ్తాడు కాబట్టి సెవెన్ థర్టీకి అశోక్ అయితే డ్యూటీకి వెళ్తాడు. సో అదే టైంలో పిల్లలకు కూడా అలా దింపేస్తున్నాడు. మిల్కీ బాయ్ చెప్పు. Joel bye bye Ashok. పిల్లలైతే వెళ్ళిపోతున్నారు. అదిగో మేము ఫోర్త్ ఫ్లోర్లో ఉంటాం. Milky bye. So so Ashok పిల్లలు అయితే వెళ్ళిపోయారు, పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, అశోక్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. నేనైతే మార్నింగ్ నుంచి పని చేశాను కదా గాబరా గాబరాగా. సో కొంచెం రిలాక్స్ అవుదామని కూర్చున్నాను. ఇదిగో వాటర్ తాగుతున్నాను, జస్ట్ ఇప్పుడే వాళ్ళు వెళ్ళారు, వాటర్ అయితే తాగుతున్నాను. వాటర్ తాగి ఇంకా పని చేయాలి, మొత్తం ఇల్లంతా క్లీన్ చేయాలి. అంటే దుప్పట్లు తొడ్డము, గిన్నెలు తోమడం అన్ని బోల్డ్ పని ఉంది. సో కాసేపు రిలాక్స్ అయ్యి ఆ పని అంతా చేస్తాను.
పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. సో ప్రతిరోజు ఇదే పని ఉంటుంది. లేచాక అయితే దుప్పట్లు అన్నీ మడత పెట్టేస్తాను. సో అదైతే మా కబోర్డు, ఓన్లీ ఒక్క కబోర్డే ఉంది ఇంట్లోనైతే. ఇదైతే చిన్న రూము మాది. సో పెద్ద ఇల్లు కాదు, మొత్తం ఇంటికి అంతా కలిపి అదొక్క కబోర్డు ఉంది. ఆ కబోర్డ్లోనే అన్నీ పెట్టుకోవాలి. సో బట్టలు అయితే కొన్ని కవర్లో ప్యాక్ చేసి అయితే కబోర్డ్లో పెట్టేశాను. దుప్పట్లన్నీ మడతెట్టేసి అయితే ఇల్లంతా క్లీన్ చేసేవాళ్ళు. సో పిల్లలు వెళ్ళిపోయారు కదా, నేను ఒక్కరిదాన్నే ఉంటాను. మళ్ళీ పిల్లలు వచ్చినంత వరకు ఒక్కరిదాన్నే ఉంటాను. ఒక్కొక్కసారి అయితే నాకు ఏదోలాగా అనిపిస్తుంది, పిల్లలు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తాను. చాలామంది అయితే హోమ్ టూర్ చేయక హోమ్ టూర్ చేయక అన్నారు. మాది ఏదో పెద్ద హౌస్ లాగా హోమ్ టూర్ చేయమన్నారు చాలామంది. సో ఈ వీడియోలో మొత్తం మా హోమ్ అయితే కనిపిస్తుంది, మా ఇల్లు. ఇదైతే రెంట్ ఇల్లు అండి. నేను చాలాసార్లు చెప్పాను కానీ ఎవరు నమ్మట్లేదు. మీది రెంట్ ఇల్లు ఏంటక్క, సొంత ఇల్లే కదా అని అంటున్నారు. కానీ ఇదైతే మాది రెంట్ హౌస్ అండి. మేమైతే రెంట్కు ఉంటాము. ఇదైతే ఒక రూము, ఒక చిన్న కిచెన్ ఉంటుంది. కిచెను హాలు ఒకటే, ఇది ఓన్లీ రూమ్ ఉంటుంది. సో చూడండి గైస్, ఈ వీడియోలో ఇది ఇక్కడైతే బాగా కనిపిస్తుంది. నేను తుడుస్తున్నాను కదా, అది రూము. ఇదైతే అద్దం కనిపిస్తుంది కదా, ఇదైతే కిచెను. సో రూమ్లోనైతే బీరువా సరిపోలేదు, కిచెన్ దగ్గరే పెట్టుకున్నాం బీరువా అయితే. చిన్న హౌసే, రూమ్ అయితే చిన్నదే ఉంటుంది, పెద్ద రూమ్ కూడా కాదు. మాకైతే అసలు సరిపోవట్లేదు ఈ ఇల్లు అయితే. చాలాసార్లు ఖాళీ చేసేద్దాం అనుకున్నాం కానీ మరి తప్పక ఉంటున్నాం ఇక్కడైతే.
సో గాయస్, ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. పిల్లల దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే పిల్లలకి అయితే హాఫ్ డే స్కూల్స్ కదా. సో నేను కూడా రెడీ అయిపోతే ఇంట్లో పనులన్నీ చేశాక రెడీ అయిపోతే స్కూల్ దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తాను. సో బయట చూడండి, ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో బయట బయట ఉండాలంటేనే అంత భయంగా ఉంది, చాలా ఎండ ఉంది చూడండి. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి వెళ్ళాలి, పిల్లల దగ్గరికి.
నేనైతే స్కూల్ దగ్గరికి అయితే నడుచుకునే వెళ్తాను. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. గొడుగు పట్టుకెళ్దాం అనుకున్నాను కానీ గొడుగు అయితే లేదు.
ఏ మిల్కీ మిల్కీ ఏ మిల్కీ అన్నయ్యాడి తీసుకోది.
మిల్కీ అయితే తన బ్యాగ్ పట్టుకుని అయితే వెళ్ళిపోతుంది. జోయల్ కూడా బ్యాగ్ అయితే నేనే పట్టుకుంటాను. మిల్కీ అయితే తన బ్యాగ్ అయితే తనే మోస్తుంది, ఎప్పుడు ఇవ్వదు అంతగా, ఎంతో బరువు అయితే నాకు ఇస్తుంది. సో ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. మిల్కీ అయితే మెట్లు ఎక్కుతుంది. అక్కడ స్కూల్ దగ్గర నుంచి ఇంటికి వచ్చింది వేరే, మెట్లు ఎక్కింది వేరే. మెట్లు ఎక్కాలంటే చాలా కష్టం, ఎందుకంటే నా ఫోర్త్ ఫ్లోర్కి ఎక్కాలి. మేమైతే ఫోర్త్ ఫ్లోర్లో ఉంటామని చెప్పాను కదా, నాలుగో ఫ్లోర్ ఎక్కాలంటే మాత్రం ఊపిరి ఆగిపోతుంది, అంతలా కష్టంగా అనిపిస్తుంది, ఆవేశం అయితే వచ్చేస్తుంది పైకి ఎక్కే లోపే.
సో పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చి అయితే చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే అన్నం తింటున్నారు. సో మార్నింగ్ అయితే తోటకూర వండాను, దాంతో అయితే తింటున్నారు. ఇదిగో మా జోయిలు, జోయిలు హాయ్ చెప్పు నాన్న, మిల్కీ హాయ్ చెప్పు. సో బయట అయితే ఎండ అయితే చాలా దారుణంగా ఉంది, ఎంత బయట అయితే ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. మిల్కీ హాయ్ చెప్పు, మాట్లాడేదైనా. స్కూల్లో చక్కగా ఎంజాయ్ చేసావు. హాఫ్ డే స్కూల్స్, ఇంకా పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్, ఇంకా ఇంట్లోనే అల్లరి అల్లరి బాగా అల్లరి చేస్తారు ఇంకా ఇద్దరు కలిపి కదా జోయిలు.
ఈవినింగ్ అయితే పిల్లలకైతే ఆకలేస్తుందని అన్నారు. సో వాళ్ళ కోసం అయితే బెల్లము గోధుమ పిండితో అయితే అట్టు వేస్తున్నాను. సో నేనైతే అప్పుడప్పుడు ఇంట్లోనే ఇలాగ బెల్లము గోధుమ పిండితో అట్టు వేస్తాను. ఒక్కొక్కసారి అయితే సేమియా పాయసం చేస్తాను, ఒక్కొక్కసారి అయితే బాలామృతం పిండి ఉంటుంది కదా, దాంతో కూడా అట్టు వేస్తాను. మా జోయల్ కూడా అయితే పక్క నుంచి అయితే హలో గాయస్ అంటున్నాడు, కానీ వాడి వాయిస్ అయితే తీసేసాను. నా వాయిస్ ఇవ్వచ్చు అని వాడి వాయిస్ తీసేసాను. సూపర్గా ఉంటుంది అని అంటున్నాడు అట్టు అయితే వాడికైతే చాలా ఇష్టము. ఒక్కొక్కసారి అయితే అట్లోనైతే పిండిలోనైతే కొబ్బరి ముక్కలు కూడా వేస్తాను. కొబ్బరి ముక్కలు వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. కానీ సమయానికి అయితే కొబ్బరికాయ లేదు, ఓన్లీ గోధుమ పిండి బెల్లమే కలిపి అయితే అట్టు వేస్తున్నాను. నాకు కూడా ఇష్టమే. ఒకప్పుడైతే ఈవినింగ్ టైంలో ఏమైనా తినాలనుకుంటే మాత్రం మనం ఇంట్లోనే వండుకునే వాళ్ళము. కానీ ఈ టై ఈ కాలంలో మాత్రం ఎవరు ఇంట్లో వండుకోవట్లేదు అంతగా. ఎందుకంటే బయట అన్నీ దొరుకుతున్నాయి కాబట్టి, బజ్జీలు అవన్నీ దొరుకుతున్నాయి కాబట్టి బయట ఫుడ్ అంతగా తెచ్చుకొని అయితే తింటున్నారు. నేనైతే పిల్లలకైతే అంతగా బయట ఫుడ్ అయితే పెట్టను, ఇంట్లోనే ఏదో ఒకటి ప్రిపేర్ చేసి అయితే పెడతాను. ఎందుకంటే బయట ఫుడ్ తేవాలన్నా సరే అశోక్ ఉండాలి. నేనైతే బయటికి వెళ్ళి అయితే ఏమీ తీసుకురాను, మొత్తం అన్నీ అశోకే తెస్తాడు ఇంటికైతే. పిల్లలతో పాటు నేను కూడా అట్టు వేసుకొని అయితే తినేస్తాను, ఎందుకంటే నాకు కూడా అట్లంటే చాలా నచ్చుతుంది. అప్పుడప్పుడు ఇలాగే ఇంట్లోనే వండేసి అయితే తింటాము మేమైతే. వేడివేడిగా గోధుమ పిండి అట్టు తింటే మాత్రం సూపర్గా టేస్ట్ అయితే బాగుంటుంది. అది ఈవినింగ్ టైంలో తింటే ఇంకా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టం మీద అయితే తింటారు. ఇద్దరు పిల్లలకైతే రెండు రెండు వేస్తాను. సో నాకైతే వేసుకోలేదు, ఎందుకంటే వాళ్ళు పూర్తిగా తినరు కాబట్టి, వాళ్ళు వదిలేస్తే నేను తింటాను కాబట్టి అందుకే నాకైతే వేసుకోలేదు. మా పిల్లలైతే రెడీగా ఉన్నారు తినడానికి అయితే. పిల్లలైతే టీవీ చూస్తున్నారు. సో ఇదైతే మా వరండా అండి. మేము బాల్కనీ, అదే వరండా బాల్కనీ మొత్తం ఇదే. ఇక్కడ బయట కూర్చొని అయితే మా పిల్లలు తింటున్నారు. మా మిల్కీ కూడా తింటుంది. తినేసాక అయితే పిల్లలకైతే హోంవర్క్ అయితే చేపిస్తున్నాను. ఒక్కొక్కసారి అయితే పిల్లలే హోంవర్క్ చేపి చేసేసుకుంటారు, కానీ ఈరోజు అయితే వాళ్ళకి తెలియదంట, డౌట్స్ అడుగుతున్నారు. సో వాళ్ళకైతే నేనైతే చెప్తున్నాను. మా మా మిల్కీ అయితే మాత్రం బాగా చదువుతుంది. ఎప్పుడు నేను చెప్పకుండానే తనైతే చదువుకుంటుంది, హోంవర్క్ అయితే రాసేసుకుంటుంది. మా జోయల్ గడు అయితే కొంచెం బతికిస్తాడు, వాడికే దగ్గరుండి అయితే నేను ఎప్పుడు చేపిస్తాను. మిల్కీ అయితే స్కూల్ నుంచి రాగానే ముందైతే హోంవర్కే చేసుకుంటుంది. సో అరిపించదు. మిల్కీ అయితే చాలా చాలా గుడ్ గర్ల్. నాకు ఎప్పుడు మిల్కీ అయితే నచ్చుతుంది, బాగా బుద్ధిగా ఉంటుంది, మాట వింటుందని. జోయల్ గడు అయితే కొంచెం బద్దకిస్తాడు, వాడు కూడా బాగానే చదువుతాడు, కానీ హోంవర్క్ చేయడానికి కొంచెం లేట్గా చేస్తాడు. వాడు అదైతే వాడి డైరీ డైరీ ఎందుకు నాన్న అలా చేసావు, మొత్తం అట్టెందుకు చింపేసావు నాన్న అంటే నవ్వుతున్నాడు. ఎందుకు అలా చేసావంటే నేను చేయలేదు మమ్మీ, మా ఫ్రెండ్ అయితే చేశాడు అన్నాడు. మీ ఫ్రెండ్ చేస్తే నువ్వేం చేసావు నాన్న, ఫ్రెండ్ చేసినప్పుడు నువ్వు చెప్పాలి కదా అని నేను అన్న నేనైతే అన్నాను. కానీ వాడైతే నవ్వుతున్నాడు. కానీ
రోజైతే డిన్నర్కి అయితే నేనైతే పరోటా చేస్తున్నాను. అది నా ఓన్గా చేసింది కాదు పరోటా అయితే. సో మా అక్క అయితే ఇది హ్యాండ్ మేడ్ హ్యాండ్ మేడ్ పరోటా అయితే మా అక్క అయితే ప్యాకెట్ అయితే కొనేసి ఇచ్చింది. సో ఈ ప్యాకెట్లోనైతే టెన్ ఉంటాయంట. సో నేను ఎప్పుడు ఇలాంటిది అయితే నేను ఎప్పుడు వండలేదు. సో ఫస్ట్ టైం అయితే తీసుకున్నాను అక్క దగ్గర అయితే. సో ఈరోజు డిన్నర్కి అయితే పరోటా మా ఇంట్లోని. అంటే ఎప్పుడు ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది కదా అని నేనే తీసుకొని రమ్మన్నాను అక్కకైతే. అక్క అయితే తీసుకొచ్చింది. మంది కొనుక్కుంటారట, ఒక అతను అయితే తీసుకొని వస్తారంట, అతను తయారు చేసి తీసుకొస్తారట. సో అతను తెచ్చిన వెంటనే వెంట వెంటనే సేల్ అయిపోతాయంట మా అక్క అయితే చెప్పింది. సో దీంట్లోనైతే టెన్ ఉంటాయి పరోటాస్ అయితే. మనకి టైం లేనప్పుడు ఇలాగైతే తినొచ్చు, కానీ టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూడాలి. నేనైతే ఇప్పుడు వచ్చి తినలేదు, సో టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఫ్రెష్ ఫుడ్స్ అని ఉంది దీని మీద అయితే చూడండి. ఇదిగో బటర్ తెచ్చాడు. సో వీటి మీద బటర్ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందని అయితే అశోక్ అయితే బటర్ తెచ్చాడు. ఇదిగండి. సో ఈ ప్యాకెట్ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్ అంట, చాలా తక్కువగా ఉంది. అంటే నేను ఎప్పుడు బటర్ అయితే వాడలేదు, సో ఫస్ట్ టైం బటర్ కూడానా. ఎప్పుడో అప్పుడెప్పుడో గుర్తుంది, చిన్నది అప్పుడెప్పుడో తెచ్చాను బటర్, అంతే. ఇంకా అప్పటి నుంచి ఎప్పుడైతే వాడలేదు. సో నేను అంతగా బటర్ అయితే వాడను, ఎక్కువగా నెయ్యే వాడుతాను. కానీ ఈసారి అయితే అశోక్ అయితే బటర్ తెచ్చాడు. మిల్కీ ఏం చేసినా మిల్కీ? మా మిల్కీకి అయితే ఆకలి వేసేస్తుంది, సో తింటుందట బాగా. ఆకలి వేస్తుందా మిల్కీ? పాప మా మిల్కీకి అయితే ఆకలి వేస్తుందట. అవి అక్కడి నుంచి అయితే చూస్తుంది ఎంత వేగంగా తిందామా అని. అంటే ఏం లేదు, మార్నింగ్ ఎర్లీ మార్నింగే లెగుస్తారు కదా పిల్లలు, మళ్ళీ వేగంగా నిద్రపోతారు. మా పిల్లలు అయితే ఎయిట్ థర్టీకి ఎయిట్కే నిద్రపోతారు. సో అందుకని వేగ వేగంగా ఎప్పుడు వేగంగా వంట చేసేస్తాను. కానీ ఈసారి అయితే పరోటా ఉంది కదా, పరోటా స్పెషల్గా తినొచ్చు అని పరోటా చేస్తున్నాను. కర్రీ అయితే మా అక్క అయితే ఇచ్చింది. అదేం కర్రీ అనుకుంటున్నారా, తర్వాత చెప్తా. పరోటాలాగా ఉంది, భలే ఉంది చూడండి. ఇదిగో ముక్క ముక్కలు వచ్చాయి. పరోటాని అయితే మెత్త మెత్తగా చేస్తారు కదా అలాగా, మనం ఏం చేయవసరం లేదు, దాని మీద బాగా పోస్తుంది.
అమ్మా అమ్మా అమ్మా, బొమ్మల్లో పొరాటో సాంగ్ ఉంటుంది బొమ్మల్లో.
దోశ ఉప్మా అదేనా?
కాదు, పరోటా పరోటా చికెన్ పరోటా ఆ సాంగ్ ఉంటుంది.
ఇక్కడికి రా. సో మా మిల్క్ అయితే పరోటా సాంగ్ ఉంటుందట, పాట పాడుతుంది. పాడు.
అది కూడా బొమ్మల్లో టీ టైం
బొమ్మల్లో ఉంటుందా? టీ టెన్లోనా? ఈ టీ టెన్లోనా ఏమో నాకైతే తెలీదు.
టీ టైం పరోటా పరోటా చికెన్ పరోటా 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 చికెన్.
అయితే బటర్ వేసి అయితే కాలుస్తున్నాను.
అమ్మా నాకు ఇది చాలు.
ఒకటి చాలా
అమ్మా మళ్ళీ పాలు తాగాలి కదా అమ్మ. ఇది పరోటా ఎలా పనికి వస్తాయి అంటే
ఎక్కువగా చపాతీయే చేస్తాను, ఎప్పుడు ఇలాంటివి ట్రై చేయలేదు ఇంట్లోనే. సో ఫస్ట్ టైం అయితే ఇలాంటివి ట్రై చేయడము. ఎక్కువగా ఎప్పుడు చపాతీయే చేస్తాను, కానీ చపాతీ చేసినప్పుడు అయితే చాలా కష్టంగా అనిపిస్తుంది. పిండి కలపాలి, చపాతీ చేయాలి, చాలా రిస్క్ అనిపిస్తుంది. సో ఒకసారి ఇది ట్రై చేద్దామని అయితే ఇది తెమ్మన్నాను అక్కకి, అక్క అయితే తెచ్చింది.
సో ఆయిల్ వేయమంటున్నాడు అశోక్. ఇంకా ఆయిల్ ఎందుకు, బటర్ వేసాక మళ్ళీ ఆయిల్ ఎందుకు, అసలే ఆయిల్ ఫుడ్స్ అయితే ఎక్కువగా తినకూడదు. పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేమైతే తినేస్తాము. కర్రీ కూడా అక్క అయితే ఇచ్చింది మాకైతే. ఇదైతే పన్నీరు వంకాయ కూర అయితే అక్క అయితే ఇచ్చింది. మిల్కీ రామ్మా, టైం అవుతుంది కదా, తినేసి బొజ్జుందరు. సో టేస్ట్ ఎలాగుందో చూస్తాను.
ఎస్, ఫస్ట్ చూడమ్మా ఎలా ఉందో.
పిల్లలు కూడా వేస్తాను, పిల్లలు అయితే తింటున్నారు. అశోక్ అయితే తినలేదు, తర్వాత తింటాడట తనైతే. సో మేమైతే తినేస్తున్నాము, డిన్నర్ అయితే చేసేస్తున్నాము.
అమ్మ మళ్ళీ ఇంకేం తిన్నాము కదా.
ఇంకేం తినము, పాలు తాగేసి పడుకోపోవడమే. ఇంకా దాంతోటే కడుపు నిండిపోద్ది కదా.
వాటర్ వేసి నీళ్ళు తాగేసి అప్పుడు కడుపు నిండిపోతుంది.
సేమ్ అచ్చం అయితే పరోటా లాగా ఉంది, సూపర్గా ఉంది. టేస్ట్ అయితే బాగుంది కదా నాన్న, బాగుంది
సూపర్.
టేస్ట్ అయితే బాగుంది. అదేటో ఆలోచిస్తుంది, చెప్పు బాగుందా లేదో చెప్పు, చెప్పు ఎలాగుంది.
ఆలోచిస్తుంది.
పోన్లే. ఓకే గాయస్, బాయ్ బాయ్ చెప్పండి.
బాగుంది గైస్, మీకు చెప్పండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్, మీతో పాటు కామెంట్ కూడా చేయండి please. Bye,
Bye, good night. Good night చెప్పండి.
good night, good night.
Bye bye.